హాయ్ అండి, welcome to my channel Brosis vlogs Vizag. ఓం నమో వెంకటేశాయ. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు వీడియోలో అయితే చేగోడి ఎప్పుడైనా గట్టిగా ఉంటాయి కదా, మెత్తని చేగోడి ఎంతమందికి తెలుసు? నేనైతే మెత్తగా ఉన్న చేగోడీలు అయితే చేసుకుంటాము, ఫ్యామిలీలో అందరూ చేసుకుంటారనమాట. దీనికైతే 1 కేజీ బియ్యంకి పావు కేజీ శనగపప్పు వేసి ఆడించుకోవాలన్నమాట మెత్తగా. నేను ఇదే పిండితో బొంబాయి చట్నీ కూడా చేస్తానన్నమాట. గ్యాస్ట్రిక్ అలాగా రాదనమాట అలాగ చేస్తే. ఇందులో అయితే కొంచెం కారం ఉప్పు వేసేసి కలిపేసుకోవడమే. ఫస్ట్ కారం ఉప్పు వేసేసి కలిపేసి తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిలాగా అయితే కలుపుకోవాలి. ఇవి అసలు ఎంత ఈజీ అంటే హాఫ్ అన్ అవర్లో చేసేయచ్చు. ఆయిల్ ఫుడ్ తినాలి కానీ ఆయిల్ ఎక్కువగా ఉండకూడదు అనుకున్న వాళ్ళకి ఇది మంచి ఆప్షన్ అనమాట. అస్సలు ఆయిల్ అనేది పేల్చదు అస్సలు. టైం కూడా చాలా తక్కువ టైంలోని చేసేసుకోవచ్చు అనమాట. నేనైతే కొంచెం పెద్ద పెద్దవిగానే చేశాను. ఎందుకు చిన్న చిన్నవి ఎక్కువ చేసే కన్నా పెద్దవి తక్కువ చేస్తే ఒకటి తింటారు, రెండు తిన్న వాళ్ళు ఒకటి తింటారు అన్న కాన్సెప్ట్ అనమాట నాకు. నేను కొంచెం ఏదైనా కొంచెం పెద్దగా చేయడానికే ట్రై చేస్తాను. ఇవైతే పర్వాలేదు, మా ఇంట్లో బాగానే తింటారు. కానీ నిలవ అయితే ఉండవు, ఒక్కరోజే ఉంటాయి. ఎక్కువ రోజులు ఉంటే గట్టిగా అయిపోతాయి అన్నమాట. ఇలా అయితే కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకుంటూ ఒక 15 మినిట్స్ అలాగా పక్కన పెట్టినా పర్వాలేదు, వెంటనే చేసేసుకున్నా పర్వాలేదు. ఎంత ఈజీగా అయిపోతాయంటే చాలా ఈజీగా అయిపోతాయి. ఆయిల్ పేల్చదు అస్సలు. ఇంకా నువ్వుల పప్పు అది వేస్తాం కాబట్టి హెల్దీయే. ఇంకా బియ్యము శనగపప్పే కదా, అందులో కూడా మైదా అది కూడా వాడట్లేదు కదా, హెల్త్కి అయితే పెద్ద ప్రాబ్లం ఏమీ కాదు. అలా చేసుకున్న తర్వాత నేనైతే పక్కన పెట్టలేదు, కొంచెం టైం అయిపోతుంది అనేసి అయితే చేశాను అనమాట. పడుకున్నారు అందరూ. ఇది చేసి చాలా రోజులు అవుతుంది, లెగిసేసరికి చేద్దామన్న థాట్లోని తొందర తొందరగా చేస్తున్నాను అనమాట. టీ టైంలో ఇవి తినేసి ఒక రెండు తినేసి టీ తాగితే కడుపు ఫుల్ అయిపోయినట్టు అనిపిస్తుంది. చాలా బాగుంటుంది, ఎవరైనా ట్రై చేయండి. ఇవి ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు. నేను ఇంకో యూట్యూబ్ ఛానల్లో చూశాను, వాళ్ళు వేరే విధంగా చేస్తారనమాట. ఇవైతే కొంచెం పెద్ద పెద్దగానే ఉండలుగా చేసుకున్నాను. మొత్తం అన్నీ ఇలా చేసేసుకొని ఉంచేసుకుంటే ఈజీ కదా చేయడం.
ఒక 10 డేస్ ముందు షార్ట్ కూడా పెట్టాను అనమాట. ఈ మధ్య 2 టైమ్స్ చేశాను అనమాట. ఇవైతే నిలవ ఉండవు కదా, చేసిన రోజు మర్నాడు ఉంటాయి. అంతకన్నా ఎక్కువ ఉంటే గట్టిగా అయిపోతాయి అన్నమాట. అప్పుడైతే వీడియో తీయలేదు, లాస్ట్లో గుర్తొచ్చి వేపినప్పుడే తీసాను అనమాట. ఇదైతే లాంగ్ వీడియో పెడుతున్నాను. తర్వాత అయితే కొంచెం నువ్వుల పప్పు తీసుకున్నాను. ఈ టిప్ ఏంటో తెలుసా, గాజులు ఎక్కువగా వేసుకున్నప్పుడు రబ్బర్ బ్యాండ్ పెడితే గాజులు ముందుకు రావన్నమాట. పిండి కలుపుతున్నప్పుడు అంతా గాజులు అంతా ముందుకు వచ్చేసి చిరాకు చిరాకుగా ఉండేది. ఇప్పుడైతే ఇలా పెట్టుకొని చేసుకుంటే గాజులు అయితే ముందుకు రావన్నమాట. ఇలా అయితే చేగోడి అన్నీ చేసేసుకొని పక్కన ఉంచేసుకోవాలి. ఇవి వేపేటప్పుడు మాత్రం ఒక్కొక్కటి కొంచెం తుల్లుతాయి అన్నమాట. మ్యాక్సిమం నాకైతే తుల్లవు, ఒక్కొక్కసారి ఒకే ఒక్కసారి తుల్లింది లాస్ట్ టైము. కొంచెం జాగ్రత్తగా వేపుకోవాలన్నమాట. ఎందుకంటే లావుగా ఉంటుంది కదా, ఓన్లీ పిండి కదా, ఒక్కసారి ఆయిల్లో వేసేసరికి కొంచెం పేలుతూ ఉంటాయన్నమాట ఒక్కొక్కరికి. నాకైతే ఒకసారి పేలిందనమాట. అది కూడా బయటికి రావు కానీ కొంచెం జాగ్రత్తగా ఆయిల్ అది తుల్లిపోతుంది కదా, ఒకసారి అయితే చూసుకుంటూ వేపుకోవాలన్నమాట. వేపడం కూడా ఆయిల్లో ఎక్కువసేపు అస్సలు ఉంచకూడదు, ఈ మెత్తగానే ఉండాలి కాబట్టి ఒక 8 మినిట్స్ అలా ఉంచితే సరిపోతుంది అనమాట. ఎక్కువ మరీ అస్సలు క్రిస్పీగా వేపకూడదు, ఇవి మెత్తగానే ఉండాలన్నమాట. చెయ్యడానికి తక్కువ టైం పడుతుంది, వేపడానికి తక్కువ టైం పడుతుంది, చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఇదైతే ఈవినింగ్ స్నాక్స్ కింద అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ విధంగా అయితే డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎక్కువసేపు అయితే వేగకూడదు. ఒక్కసారి చూస్తే చిన్న పిల్లలు కూడా చేసే విధంగా అన్నమాట. అసలు పిండి ఆడించేసుకొని ఉంటే ఉప్పు కారం కలిపేసి పిండి కలిపేసి నువ్వుల పప్పులో అద్దేసి వేపేయడమే. ఎంత ఈజీ అంటే చాలా ఈజీ అన్నమాట ఇవి. చూడండి, ఈ విధంగా వచ్చిన తర్వాత అయితే తీసేసుకోవాలి. ఈ విధంగా అన్నీ వేపేసుకొని ఉంచేసుకోవడమే. ఇవి ఎక్కువసేపు వేపం కదా, అందువల్ల అయితే నిల్వ ఉండవు అన్నమాట. ఈ సమ్మర్లో అంతా పిల్లలు ఇంట్లో ఉంటారు కదా, తినడానికి ఏదో ఒకటి కావాలని ఏదో ఒకటి చెయ్యాలని అంటారు కదా. తొందర తొందరగా ఒక హాఫ్ అన్ అవర్లో చేసి ఇచ్చే స్నాక్ అనమాట ఇది. చాలా ఈజీగా అయితే చెయ్యొచ్చు. ఇలా అయితే అన్నీ వేపేసుకున్నాక చూపిస్తాను. చూడండి, ఈ విధంగా అయితే అన్నీ వేపేసుకున్నాను. నువ్వుల పప్పు అది ఎక్కువగా వేసుకుంటే చూడడానికి బాగుంటాయి, తినడానికి బాగుంటాయి. నువ్వుల పప్పు ఇష్టం ఉన్న వాళ్ళు చాలా ఇష్టపడతారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Brosis vlogs Vizag.